Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది అడుగుతున్నటువంటి సమస్యలో ఒకటి డౌట్స్లలో hasthaprayogam అదికంగా చేస్తే హెయిర్ ఫాల్ అయ్యే అవకాశం ఉంటుందా, కళ్ళ కింద నల్లటి చారలు వస్తాయా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. సో వాస్తవానికి హస్తప్రయోగానికి, హెయిర్ ఫాల్కి, కంటి కింద నల్లటి చారకి ఎలాంటి సంబంధం ఉండదు డైరెక్ట్గా. ఇండైరెక్ట్గా కొన్ని సంబంధాలు ఉంటాయి. ఏంటి అని అంటే హార్మోన్స్ అనేవి టైం టు టైం రిలీజ్ అయినప్పుడు hasthaprayogam అధికంగా అలవాటు ఉన్న వాళ్ళు ఆ టైంకి చేయకపోవడం వల్ల ఆ హార్మోన్స్ అనేటివి బాడీ బ్లడ్లో కలిసిపోయి బాడీ అంతా హీట్ ఎక్కడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ సందర్భంలో మనం hasthaprayogam చేసుకుంటే ఓకే, లేదు అలా అలవాటు పడి మనం hasthaprayogam వల్ల నాకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి, దీనివల్ల నేను ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాను అని చెప్పి కొంతమంది ఎట్ టైం మానేయడం జరుగుతుంది. అలా మానేయడం వల్ల టైం టు టైం అనేది ఈ హార్మోన్స్ ఆటోమేటిక్గా రిలీజ్ అయిపోయి బ్లడ్లో కలిసిపోయి బాడీ ఓవర్ హీట్ అయిపోయి, ఇవి ఓవర్ హీట్ వల్ల డాండ్రఫ్ రావడము, లేదంటే కురుపులు రావడము, ఈ వేడి వల్ల ఏమవుతుందంటే హెయిర్ కొద్ది కొద్దిగా రాలిపోతూ ఉండడం అనేది జరుగుతుంటుంది. ఒకేసారి కూడా జరగదు, నిదానంగా నిదానంగా జరుగుతుంది. ఇక కంటి కింద ఛాయలు ఏంటంటే మన ఎక్కువగా రెస్ట్ తీసుకోకపోవడం వల్ల, శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు అంటే స్కిన్కి కావాల్సినటువంటి పోషకాలని మనం అందించకపోవడం వల్ల, కంట్లు ఎక్కువగా వేడి కలిగి ఉండడం వల్ల, కొంతమందికి ఏదైనా పదార్థం కంటి ఉండి వేడి వస్తుంటుంది, అలాంటి సందర్భాల్లో కానీ రాత్రిపూట డ్యూటీలు చేసేవాళ్ళు, సరిగ్గా నిద్ర లేని వాళ్ళు, నిద్ర లేమి వల్ల బాధపడే వాళ్ళు, అంటే కొంతమంది ఏ పని చేయకుండా కూడా సరిగ్గా నిద్ర రాక నిద్ర లేమి వల్ల బాధపడుతుంటారు. ఇలాంటి వాళ్ళలో ఈ కంటి కింద చారలు కానివ్వండి, ముడతలు కానివ్వండి ఎక్కువ వస్తాయి. దానికి కళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయడం ద్వారా ఆ కంటి కింద చారల్ని కానివ్వండి, చిన్న చిన్న ఫేషియల్స్ ద్వారా, ఆయుర్వేదిక్ ఫేషియల్స్ ద్వారా ఈ కళ్ళ కింద ఉన్నటువంటి నలుపును కానీ పోగొట్టే అవకాశం అయితే ఉంటుంది. హెయిర్ ఫాల్ కు ఎస్పెషల్ గా చాలా మంది అనేక రకాల కారణాల వల్ల ఈ హెయిర్ ఫాల్ జరుగుతుంది. వయసు పెరగడం వల్ల, అధిక ఆలోచనల వల్ల, ఎక్కువగా డస్ట్ లో తిరగడం వల్ల, డాండ్రఫ్, చుండ్రు లాంటివి ఎక్కువగా ఉండడం వల్ల, కురుపులు, పేను కొరకడం, అంతేకాకుండా ఎక్కువగా కే విటమిన్ కానివ్వండి ఇలాంటి లేకపోవడం వల్ల, అందకపోవడం వల్ల, ఈ విటమిన్స్ లాంటి అందకపోవడం వల్ల, ఈ విటమిన్ లోపం వల్లనే ఎక్కువగా ఈ సమస్యలు అనేది రావడం జరుగుతుంటుంది. సో మెయిన్ గా హెడ్ మీద వెయిట్ పడకుండా, ఎక్కువగా స్ట్రెస్ అవ్వకుండా, ఎక్కువగా ఆలోచన లేకుండా ఇలాంటి సందర్భాల్లో ఉన్నట్లయితే కొంతమందికి వయసు కాలక్రమేణా ఎంటుకలు పోతూ ఉంటాయి, అది కామనే. సో దాని గురించి మనం పెద్ద పడుతున్నాం. బట్ యవ్వనంలో ఉన్నప్పుడు, వయసు మీద ఉన్నప్పుడు ఫాలో అవుతుందంటే కొంత జాగ్రత్త అనేది తీసుకోవాలి. దీనికి హస్తప్రయోగానికి ఎలాంటి సంబంధం అయితే లేదు. hasthaprayogam అధికంగా చేసినా తక్కువ చేసినా హెయిర్ ఫాలింగ్ అనేది అయ్యే టైంలో కాకుండా జాగ్రత్త తీసుకోవాలి, కండిషనర్స్ వాడుకోవాలి, హెయిర్ ఫాలింగ్ చేయకుండా చూసుకోవాలి. సర్టెన్ ఏజ్ తర్వాత కొంతమందికి రాలిపోతూ ఉంటాయి, దానికి మనం ఎవరు ఏం చేయలేము. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.